రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న టాప్ క్వాలిటీ సాహివాల్ మరియు రాటి జాతికి చెందిన ఆవులు
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అనంతపురం జిల్లా రాయదుర్గం టౌన్లో ఉన్న కృష్ణా డైరీ ఫామ్కి చెందిన శ్రవణ్ కుమార్ గారు అనే రైతు సోదరుడికి చెందినవి. వీరి దగ్గర మూడు వందల అరవై ఐదు రోజులు టాప్ క్వాలిటీ సాహీవాల్ మరియు రాఠీ జాతికి చెందిన ఆవులు అమ్మకానికి ఉంటాయి. ప్రస్తుతం వీరి దగ్గర నాలుగు రాఠీ జాతికి చెందిన ఆవులు, నాలుగు సాహివాల్ జాతికి చెందిన ఆవులు అమ్మకానికి ఉన్నాయి. వీటిలో కొన్ని ప్రెగ్నెంట్ ఆవులు, అలానే ఫస్ట్ లాక్టేషన్ మరియు సెకండ్ లాక్టేషన్ కు సిద్ధమవుతున్న ఆవులు కూడా ఉన్నాయి. ఇక మిల్కింగ్ కెపాసిటీ విషయానికి వస్తే రోజుకు పది లీటర్ల నుండి పద్నాలుగు లీటర్ల వరకు పాలు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీగా ఇస్తాయని చెప్పారు. అలానే వీటిలో కొన్ని రోజుకు ఎనిమిది లీటర్ల నుండి పద్దెనిమిది లీటర్ల వరకు పాలు ఇచ్చే ఆవులు కూడా ఉన్నాయని చెప్పారు. ఇక ధర విషయానికి వస్తే యాభై వేల రూపాయల నుండి తొంభై వేల రూపాయల మధ్య ఉంటుందని చెప్పారు. ఆవు యొక్క క్వాలిటీని బట్టి ధర ఉంటుందని చెప్పారు. మీలో ఎవరైనా వీటిని కొనుక్కోవాలనుకున్న వారు శ్రవణ్ కుమార్ గారి యొక్క ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద ఇవ్వడం జరిగింది, కాంటాక్ట్ అవ్వండి.
శ్రవణ్ కుమార్ గారు తన డైరీ ఫామ్లో కావాల్సినటువంటి ఆవులను కొనుగోలు కోసం ప్రస్తుతం శ్రవణ్ కుమార్ గారు రైతుల ఆర్డర్ల మేరకు మరియు తన డైరీ ఫామ్కి కావాల్సినటువంటి ఆవులను కొనుగోలు కోసం రాజస్థాన్ రాష్ట్రానికి వెళ్ళడం జరిగింది. వీరు తీసుకువెళ్లిన వాహనంలో ఇంకా నాలుగు ఆవులను తీసుకురావడానికి సదుపాయం ఉంది. శ్రవణ్ కుమార్ గారు ఇంకా మూడు రోజుల వరకు రాజస్థాన్లో ఉంటారని చెప్పారు. రైతులు ఎవరైనా సాహివాల్ మరియు రాఠీ జాతికి చెందినటువంటి ఆవులను కొనుక్కోవాలనుకున్న వారు శ్రవణ్ కుమార్ గారిని సంప్రదిస్తే రాజస్థాన్ రాష్ట్రం నుండి తిరిగి వచ్చే సమయంలో ఆవులను కొనుగోలు చేసి తీసుకువస్తామని చెప్పారు. గమనిక, వీరు రాజస్థాన్ రాష్ట్రం నుండి తీసుకొచ్చిన ఆవులను అనంతపురంకి లేదా హైదరాబాద్కి మాత్రమే డెలివరీ చేయగలరని చెప్పారు. కాబట్టి రైతులు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోగలరు. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. ధన్యవాదాలు.